విజయనగరం పట్టణంలో జీఎస్టీ తగ్గింపు ద్వారా ప్రజలకు మేలు చేసే ఉద్దేశంతో స్థానిక మహారాజా సంగీత నృత్య కళాశాలలో వాణిజ్య పన్నుల శాఖ, ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఏర్పాటు చేసిన 2 రోజుల ప్రదర్శన మరియు విక్రయాలను శుక్రవారం జిల్లా కలెక్టర్ రామ్ సుందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ ఎగ్జిబిషన్లో Ranga Motors, Mayura Agency, Shyam Motors, Sony Vision మొదలగు సంస్థలు స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్టాల్ను కలెక్టర్ ఆసక్తిగా తిలకించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ,
మనకు జిఎస్టి ముందు ఒక నాలుగు స్లాబ్స్ కంటే ఐదు ఉన్నా కూడా ఏది మనం చిన్న ట్యాక్స్ అనేది తీసేసుకున్నా మేజర్గా నాలుగు ట్యాక్స్లు మనకు నాలుగు స్లాబ్స్లు ఉండేవి. 5, 12, 18, 28, నాలుగుగా ఉండేవి మనకి. సో వీటన్నిటిని కూడా రేషనలైజ్ చేస్తూ సంస్కరిస్తూ మనకు రెండు స్లాబ్సే, ఒకటి 5, ఒకటి 18. ఏదైతే కామన్ మ్యాన్కి అవసరం ఉన్నాయో అవన్నీ కూడా 99% వస్తువులన్నింటినీ కూడా 5% స్లాబ్ దగ్గర తీసుకొని రావడం జరిగింది. ఏదైతే కామన్ మ్యాన్ ఇంట్లో ఉన్న కొన్ని అంటే వెరీ ఎసెన్షియల్ కాకుండా అవసరమైన ప్రోడక్ట్స్, టీవీలు, ఇంకా సిమెంట్, ఇటువంటి ప్రోడక్ట్స్ అన్నింటిని కూడా 18%లో 90% ఆఫ్ the goods తీసుకుని 80% తీసుకొని రావడం, 18% ఎసెన్షియల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 5% ట్యాక్స్ లేక తీసుకురావడం జరిగింది. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే హెల్త్ ఇన్సూరెన్స్ కానీ లైఫ్ ఇన్సూరెన్స్ కానీ వీటన్నిటిని కూడా 0% ట్యాక్స్ మొత్తానికి లేకపోతే తీసేశారు కంప్లీట్గా. సో వీటన్నిటి వల్ల మనకు రాష్ట్రంలో మన ప్రజలకి, మన వినియోగదారులకి, మన మిడిల్ క్లాస్కి 8,000 కోట్లు మరి ఆదా అవుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటి గవర్నమెంట్ ముఖ్య ఉద్దేశం? సేవింగ్స్ పెంచడం. Already we are known for savings. Indian middle class is known for savings. మన సేవింగ్సే ఇండియాకు, ఇండియన్ ఎకానమీకి మంచి ప్లే, మంచి ఫైర్ ఇస్తుంది మన savings, because we tend to invest again. So ఈ సేవింగ్స్ పెంచడం కోసం మనకి గవర్నమెంట్ వారు ఆల్మోస్ట్ ఈ ట్యాక్స్ సంస్కరణలు తీసుకొని వచ్చి 8,000 కోట్లు మళ్ళీ మన ప్రజలకు ఆదా చేసిన వారు. సో ఈ సేవింగ్స్ వల్ల మళ్ళీ మనము ఎకానమీలో ఫర్దర్ కొనడం కానీ, ఫర్దర్ ఇన్వెస్ట్మెంట్స్ చేయడం కానీ జరుగుతుంది. దానివల్ల ఫర్దర్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కానీ ఇవన్నీ కూడా మనకు అడ్వాంటేజెస్ వస్తాయి మనందరికీ కూడా. సో ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. రెండేంటంటే మన ఎవరైతే వర్తకులు ఉన్నారో వారు కూడా మనకు సహకరిస్తున్నారు. వారందరూ కూడా వాళ్ళ షాప్స్ దగ్గర మనకు రెడ్యూస్ ట్యాక్స్ ఇవి ఏవైతే పోస్టర్స్ ఉన్నాయో అవన్నీ డిస్ప్లే చేయడం జరిగింది. మీరు కూడా ప్రజలు కూడా అవగాహన పెంచుకోవాలి. 5% ఏది, 18% ఏది అని మీరు కూడా తెలుసుకోవాలి. And that is your right, consumer right. అది మీ ట్యాక్స్ తెలుసుకోవడము, మీ రేట్స్ తెలుసుకోవడం అనేది మీ రైట్. సో దానికోసం ప్రభుత్వం వారు ఆల్మోస్ట్ నెల రోజులు ఒక ఉత్సవం లాగా జరుపుకుంటూ అన్ని ప్లేసెస్లో కూడా, అంటే ఇక్కడ నుంచి ఊర్లో ఉన్న ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పడం కానీ, కాలేజీలో నిర్వహించడం, అలాగే హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో నిర్వహించడం, పిల్లలకు ఎస్సే కాంపిటీషన్స్, ఎలక్యూషన్స్ నిర్వహించడం, అలాగే హాస్పిటల్స్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్, పర్టికులర్గా ఏదైతే మనకు 5% మందుల మీద ట్యాక్స్ ఉందో అది తగ్గించారని చెప్పడానికి, అలాగే లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ మీద 0% చేశారని చెప్పే విషయం మీద కానీ మనకు ప్రతి హాస్పిటల్లో కూడా మనము కింద అంటే సబ్ సెంటర్స్ నుంచి టాప్ మెడికల్ కాలేజ్ వరకు కూడా మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు ప్రజలకు అవగాహన పెంచడం కోసము మన Chamber of Commerce Vizianagaram, Chamber of Commerce Vizianagaram వారి సమక్షంలో మనం ఈరోజు ఇక్కడ ఒక చిన్న ఇది ఏర్పాటు చేసుకోవడం జరిగింది, ఎగ్జిబిషన్ కమ్ సేల్ లాగా. సో మీరు చూడండి, ట్యాక్సెస్ మీద ఒకసారి అవగాహన పెంచుకోండి. ఎవరికైతే అవసరం ఉందో దయచేసి మీరు అక్కడ కొనొచ్చు మీరు under the reduced taxes. So మీరందరికీ ఇక్కడ వచ్చినందుకు మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ట్యాక్సెస్ విషయంలో మీరు అందరికీ తెలియజేయండి, because it is your right. Thank you.